ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. విజయవాడలో 1930వ సంవత్సరంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. అప్పట్లో మన రాజులు బ్రిటిష్ అధికారులు కలిసి పనిచేస్తున్న రోజులవి. బ్రిటిష్ వారు ఎప్పుడూ కూడా మన వారిని తక్కువ చేసి చూసేవారు. మనమంటే చాలా చిన్న చూపు, మనం పూజించే దేవుళ్ళంటే చాలా చులకన, మన ఆచారాలన్నీ మూఢనమ్మకాలని కొట్టిపారేసేవారు. ఒకసారి విజయవాడలో పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న దుర్గమ్మ భక్తుడు అమ్మవారి మహిమల గురించి తన తోటి వారితో పంచుకుంటున్నాడు. అప్పుడే వచ్చిన బ్రిటిష్ అధికారి అది విని కోపంతో ఊగిపోయాడు. దుర్గమ్మ భక్తుణ్ణి చాచిపెట్టి కొట్టాడు. అది చాలదన్నట్టు దుర్గమ్మనే నోటికొచ్చినట్టు తిట్టాడు. అయ్యా, నన్ను కొడితే కొట్టారు, కానీ అమ్మవారిని మాత్రం ఏమీ అనొద్దు. అమ్మవారిని దూషించడం మంచిది కాదు, దయచేసి ఏమీ అనకండి అని బ్రతిమలాడాడు. అయినా కూడా ఆ బ్రిటిష్ అధికారి, ఏం చేస్తుందేం మీ అమ్మవారు, మీ మాటలు నమ్మడానికి నేనేమీ వెర్రివాణ్ణి కాదు అంటూ ఇంకా విపరీతంగా దూషించడం మొదలుపెట్టాడు. దుర్గమ్మ భక్తుడికి అతడిని ఎలా నిరోధించాలో అర్థం కాలేదు. కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడాడు. అయినా వినలేదు. అయ్యా, అమ్మవారికి కోపం వస్తే మీరు తట్టుకోలేరు అని ఎంత చెప్పినా ఆ బ్రిటిష్ అధికారి వినలేదు. నోటుకొచ్చిన బూతులు మాట్లాడాడు. పైగా వికటాట్టహాసం చేసి మరింతగా దూషించడం మొదలుపెట్టాడు. అమ్మవారిని అవహేళన చేశాడు. ఆ రోజు రాత్రి పని ముగించుకుని ఇంటికి వెళ్ళాడు బ్రిటిష్ అధికారి. ఇంటికి వెళ్ళి చూడగానే అతడికి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. అతడి భార్యకి పిల్లలకి అమ్మవారు సోకింది. ఒళ్ళంతా పుళ్ళు, చీము కారుతూ భయంకరంగా ఉన్నారు. వాళ్లను చూసి హడలిపోయాడు. అతని భార్యా బిడ్డలకు మసూచి వ్యాధి సోకింది. అప్పట్లో మసూచి ఎంత ప్రమాదకరమంటే నలుగురికి మసూచి వ్యాధి సోకితే ఒక్కరే బ్రతికేవారు, ముగ్గురు చనిపోయేవారు. అప్పట్లో ఆ వ్యాధికి మందులు కూడా లేవు. అంత పెద్ద వ్యాధి. ఈ మసూచి వ్యాధి సోకిన వారు ఒకవేళ బ్రతికినా పెద్ద పెద్ద మచ్చలు మాత్రం అలాగే ఉండిపోయేవి. అంతటి రాకాసి వ్యాధి ఆ తల్లి బిడ్డలకు సోకింది. అది చూసిన బ్రిటిష్ అధికారికి తను చేసిన తప్పేమిటో అర్థమైంది. తోటి అధికారులు ఎంత చెప్పినా వినలేదు కదా, నేను ఎంత తప్పు చేశాను అని బాధపడ్డాడు. పరుగు పరుగున ఇంద్రకీలాద్రి చేరుకున్నాడు. తల్లి, నీ మహిమ గురించి తెలియక అనరాని మాటలు అన్నాను కదా, నన్ను క్షమించు. నా పిల్లలకి అభం శుభం తెలియదు, వాళ్ళను కాపాడు తల్లి. నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా నీకు ఉత్సవం జరిపిస్తాను తల్లి అని అమ్మవారికి మొక్కుకున్నాడు. ఆ తల్లిపైనే భారం వేసి ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంటికి వెళ్ళి చూడగానే తన భార్యా బిడ్డలకి ఉన్న మసూచి వ్యాధి పూర్తిగా నయమైపోయింది. ఒంటి మీద ఒక్క మచ్చ కూడా లేదు. మసూచి ఒక్క రోజులో తగ్గే వ్యాధి కాదు. అలాంటిది ఇతడు వెళ్ళి అమ్మవారికి మొక్కగానే పూర్తిగా నయమైపోయింది.
అది చూసిన అతను ఆశ్చర్యానికి లోనయ్యాడు. అమ్మవారి మహిమేమిటో తెలుసుకున్నాడు. అమ్మవారు ఉంది అని నమ్మాడు. అతడు కూడా అమ్మవారి భక్తుడైపోయాడు. అతడు పనిచేసే ఆ పోలీస్ స్టేషన్లోనే అమ్మవారికి ఘనంగా ఉత్సవం జరిపించాడు. ఈ సంఘటన యథార్థంగా జరిగిందని రికార్డ్స్లో ఉంది. అది ఎక్కడో కాదు, విజయవాడలో ఉన్న వన్ టౌన్ పోలీస్ స్టేషన్లోనే ఈ సంఘటన జరిగింది. ఎన్నో ఏళ్లు గడిచినా బెజవాడలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వారు ఆ ఆచారాన్ని ఇంకా పాటిస్తున్నారు. దసరా ఉత్సవాలు జరిగే ముందు రోజే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ని విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు. అమ్మవారికి మొదటి పూజ అక్కడే జరుగుతుంది. అమ్మవారికి చీరా సారే పెట్టి ఊరేగింపుగా ఇంద్రకీలాద్రికి తీసుకెళ్తారు. ఆ తరువాతే అమ్మవారికి దసరా ఉత్సవాలు మొదలవుతాయి. ఈ ఆచారం పోలీసులకు ఉండడం ఏమిటి అని కొంతమంది ఈ ఆచారాన్ని చేజిక్కించుకోవాలని ప్రయత్నించారు. కానీ అమ్మవారు ఆగ్రహించడంతో ఆ ప్రయత్నం మానుకున్నారు. ఉత్సవాలు జరిగే 9 రోజులు అక్కడ పోలీసులు మాంసం తినకపోవడం, చెప్పులు వేసుకోకుండా నడవడం, నేలపైనే నిద్రించడం, ఇటువంటి నియమాలన్నీ పాటిస్తూ ఎంతో నిష్టగా ఉంటారు. ఎన్నో ఏళ్లగా ఈ ఆచారం వస్తుంది కాబట్టి ఇతర మతస్థులైన పోలీసు వారు ఎటువంటి కులమత భేదాలు లేకుండా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు అని చెబుతూ ఉంటారు. అంతే కదండి, అమ్మవారి దగ్గర కులమేంటి మతమేమిటి? అమ్మ అందరికీ అమ్మే కదా. అమ్మా, నా భార్యా బిడ్డలను కాపాడు, నేను తొందరపడి నోరు జారాను అని మొక్కుకోగానే ఆ బ్రిటిష్ వాడి కుటుంబాన్ని కాపాడింది. మరి ఆ బ్రిటిష్ వాడిది ఏ కులం, ఏ మతం, అవన్నీ చూడదుగా అమ్మ. చివరికి ఆ బ్రిటిష్ వాడే దుర్గమ్మకి దాసుడైపోయాడుగా. ఇవి కదా అమ్మవారి కరుణకటాక్షాలంటే. ఎప్పటికీ మర్చిపోలేని యథార్థ సంఘటన ఇది. శ్రీమాత్రే నమః.